हा ही पेडिया हा એનો જોડો એનો જોડો એનો ભેગાanganiari નાયકત્વમ બદલાલે ભેગાanganiari નાયકત્વમ બદલાલે ઓસાઈ જોડે ને બહાર ગુદર મને તો જોડે ફૂટ સર આવો એક જો ఈ రోజు నలభై ఏడవ డివిజన్ లో శ్రీమతి వయనాడు ఎంపీ ప్రియాంక గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆమె జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది కసనూరి మనోహర్ ఆధ్వర్యంలో నలభై డివిజన్ డివిజన్ ప్రెసిడెంట్ అజ్గర్ గారు అలాగే నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది వయనాడు ఎంపీగా లోకసభ ఎన్నికల్లో దాదాపు నాలుగు లక్షల పది వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన ఏకైక మహిళ మన ప్రియాంక గాంధీ గారు ఏ ఎన్నిక వచ్చినా అన్నకి గాని తల్లికి గాని ధైర్యంతో వాళ్ళ ఎన్ను వాళ్ళ వెంట నడుచుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తున్న మన ప్రియాంక గాంధీ గారు తన నానమ్మ ధైర్యంతో గాని తన ప్రియాంక గాంధీ గారి తల్లిదండ్రులు అయిన సోనియా గాంధీ ఫిరోజ్ గాంధీ గారి యొక్క కూడా ఈమె ఎన్నో కార్యక్రమాలు చేపట్టడము దాదాపు జరుగుతున్న రాష్ట్రంలో గాని దేశంలో ఎన్నో కార్యక్రమాలు మహిళల మీద ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నా వాటికి విరోచితంగా పనిచేసి ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండు ముఖ్యంగా మహిళలకి ఏ బాధ వచ్చినా వాళ్ళకి ముందడుగు ఆమె రావడం జరుగుతుంది కాబట్టి మహే మహిళలు ముఖ్యంగా మన ప్రియాంక గాంధీ గారిని నిదర్శంగా తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఏ ఎన్నికల్లో కూడా వచ్చినా గాని ఆమె ముందుండి తన అన్నకి సపోర్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి మహిళ మన ప్రియాంక గాంధీ గారు పుట్టినరోజు కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలి ఆమె నిండు నూరేళ్లు ఐదు ఆరోగ్యాల ఉండాలని కోరుకుంటూ ధన్యవాదం మన మాజీ ప్రధాని మహిళ ఇందిరాగాంధీ గారి అంశలో ఆమె పోలికతో పుట్టిన ప్రియాంక గాంధీ గారు ఆమె పుట్టిన సందర్భంగా మరి డివిజన్ అధ్యక్షులు అస్గర్ గారు అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇప్ప శ్రీకాంత్ గారు మధు గారు లక్ష్మణ్ గారు ఓపి గారు శ్రీనివాస్ గారు మైనార్టీ ప్రెసిడెంట్ బబుల్ గారు భద్ర అసోసియేషన్ అధ్యక్షులు కార్యదర్శి మేఘరాజు గారు మరియు శిశివల్లి ప్రభాకర్ గారు అందరి సమక్షంలో గాజా సామర్ అందరి సమక్షంలో ఈ రోజు మరి ప్రియాంక గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నాము ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా అనేకం జరుపుకొని గతంలో ఇందిరాగాంధీ గారు అయితే ఈ దేశాన్ని ఏ విధంగా అయితే పరిపాలించి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతలు కాంచిందో అదే విధంగా ఆ యొక్క పోలికతో పుట్టిన ప్రియాంక గాంధీ గారు తన తండ్రి మరణానికి తట్టుకొని తన నానమ్మ మరణాన్ని తట్టుకొని అమ్మకు అన్నకు చేదోడు ఉంటూ మనోధైర్యాన్ని ఇస్తూ ఇంతకాలం పరోక్ష రాజకీయాల్లో ముందుకెళ్లింది మరి ఈ మధ్య కాలంలోనే అన్న గెలిచిన సీటుకు రాజీనామా చేయడంతో రాహుల్ గాంధీ గారి యొక్క సీటును మరి ప్రియాంక గాంధీ గారు అన్న కంటే ఎక్కువ మెజార్టీ నాలుగు లక్షల పదివేల మెజార్టీతో గెలిచి ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళగా అత్యధిక మెజార్టీతో వచ్చిన మహిళగా గుర్తింపు పొందింది ఆ యొక్క మహిళ మరి ఆ యొక్క ప్రియాంక గాంధీ గారు ఈ దేశ సంక్షేమం కోసం ఈ దేశంలో గతంలో ఇందిరా గాంధీ నెహ్రూ గారు రాజీవ్ గాంధీ పివి నరసింహారావు మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రధానులు ఏ విధంగా అయితే ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశ సమగ్రతను సమైక్యతను కాపాడినారో ఆ యొక్క సమగ్రత సమైక్యత కోసం ఆమె నడుము బిగించి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి వయనాడు నుండి ఎంపీగా గెలవడం జరిగింది పార్లమెంట్ లో మరి మొదటిసారిగా ఆ ప్రసంగానికి మరి దేశ ప్రజలందరూ ముగ్ధులైనారు మరి ఆమె ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ పార్టీ విషయాల కానీ ముందుకు నడిపిస్తూ మన యొక్క భారతదేశాన్ని సస్యశామనం ముందుండాలని రాబోయే రోజులలో రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు ఆరు నిజాలు ప్రియాంక గాంధీ గారితో మనము కార్యకర్తలము మరి ముందుండి మరి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా పనిచేసి కాంగ్రెస్ పార్టీ తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు నలభై ఏడు డివిజన్ నాయకులకు మరి డివిజన్ అధ్యక్షునికి కార్పొరేటర్ కు అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం జైవి காங்கிரஸ் காங்கிரஸ் ராகுல் காந்தி நான் கத்தோம் ராகுல் காந்தி சோனியா காந்தி பிரியாங்கா காந்தி நான் கத்தம் ரேவந்த் ரெடி நா ரேவந்த் ரெடி காரி நான் கத்தம் வீமநன் ரெடி நான் கத்தம் வீம்நரன் ரெடி நான் கத்தம் இன்சார்ஜ் மந்திரி பொங்கலர் சீனிவாஸ் கத்தம் பொங்கலர் சீனவாசி நான் கத்தம்